నీట్ 2024 రద్దు పిటిషన్స్ పై సుప్రీం విచారణ జరిపిన విషయం తెలిసిందే. అయితే ఎగ్జామ్ క్యాన్సిల్ చేయడంతో గౌరవం దెబ్బతింటుందని తెలిపింది. తదుపరి విచారణ జూలై 8కి వాయిదా వేసింది సుప్రీం.
నీట్ పేపర్ లీకేజీపై గత కొద్ది రోజులుగా ఆరోపణలు వెల్లువెత్తాయి. నీట్ ప్రవేశ పరీక్షను రద్దు చేయాలని, నీట్ ను తిరిగి నిర్వహించాలని సుప్రీంకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. దీనిపై విచారణ జరిపిన జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ అమానుల్లాతో కూడిన వెకేషన్ బెంచ్ పరీక్షను క్యాన్సిల్ చేయడం అంత సులువు కాదని అభిప్రాయపడింది. ఎగ్జామ్ క్యాన్సిల్ చేస్తే పరీక్షకున్న గౌరవం, పవిత్రత దెబ్బతింటుందని పేర్కొంది. అలాగే పరీక్షపై వస్తున్న ఆరోపణలపై సమాధానాలు కావాలని ధర్మాసనం ఆదేశించింది. ఎగ్జామ్ లో జరిగిన అవకతవకలపై వివరణ ఇవ్వాలంటూ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏకి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణ జూలై 8కి వాయిదా వేసిన సుప్రీం తదుపరి విచారణ లోపు ఎన్టీఏ తన సమాధానం తెలియజేయాలని ఆదేశించింది. మే 5న NEET UG 2024 ప్రవేశ పరీక్ష జరిగింది. మొదట జూన్ 14న ఫలితాలను వెల్లడిస్తామని చెప్పిన అధికారులు అంతకంటే ముందే జూన్ 4నే రిజల్ట్స్ విడుదల చేయడం వివాదానికి దారితీసింది. వారిలో ఒకే పరీక్షా కేంద్రానికి చెందిన 6 విద్యార్థులకు 720కి 720 మార్కులు రావడం పలు అనుమానాలకు దారితీసింది. దీంతో పరీక్షలో పేపర్ లీకేజీ జరిగిందని, ఫలితాల్లో అక్రమాలు చోటు చేసుకున్నాయని కాంగ్రెస్ సహా పలు విపక్షాలు ధ్వజమెత్తాయి. ఈ క్రమంలోనే దీనిపై సుప్రీంకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి.